వచ్చే ఎన్నికల్లో విజయం సాధించేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఆ దిశగా ఇప్పుడు వ్యూహానికి మరింత పదును పెంచారు. జనవరి ఐదవ తేదీ నుంచి బహిరంగ సభలు నిర్వహించడానికి సిద్ధం అవుతున్నారు. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో బహిరంగ సభలు నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నారు. గతంలో సెప్టెంబర్ తొమ్మిదో తేదీన భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నంద్యాల పర్యటనలో ఉండగా చంద్రబాబును స్కిల్ కేసులో సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తరువాత చంద్రబాబు జైలుకు వెళ్లడంతో టీడీపీ కార్యక్రమాలు నిలిచిపోయాయి. ఇటీవల చంద్రబాబుకు ఆరోగ్య కారణాలతో హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఆ తర్వాత రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసింది. దీంతో పొలిటికల్ గా యాక్టివ్ అయ్యారు. చంద్రబాబు జైల్లో ఉన్న సమయంలోనే టీడీపీ జనసేన మధ్య పొత్తు కుదిరింది. అయితే ఆ తర్వాత ఇరు పార్టీలు సమన్వయంతో ముందుకు సాగుతున్నారు. అయితే ఇంతలోనే బాబు అకస్మాత్తుగా ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో భేటీ అయ్యారు. ఇది టీడీపీ వర్గాల్లోనే ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడిది సుదీర్ఘ రాజకీయ అనుభవం, రాజకీయాల్లో తల పండిన నేత. పద్నాలుగేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన ఆ స్థాయికి రావడానికి ఎన్నో వ్యూహాలు పన్నుంటారు. ప్రతిపక్ష నాయకుడిగాను పార్టీని, నేతలను కాపాడుకోవడానికి ఎంతో చాకచక్యంగా వ్యవహరించుంటారు. చంద్రబాబు జాతీయ రాజకీయాల్లోనూ క్రియాశీలకంగా వ్యవహరించారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు పీకేతో భేటీ అవడం టీడీపీ వర్గాల్లోనూ జనసేనలోనూ హాట్ టాపిక్ గా మారింది. పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవడంలోనూ బాబుకి చాకచక్యత ఎక్కువ అని అంటారు. తన వ్యూహ ప్రతివ్యూహాలతో జాతీయ రాజకీయాల్లోనూ క్రియాశీలకంగా వ్యవహరించిన చంద్రబాబు నాయుడు ఈ ఎన్నికల్లో వ్యూహకర్తతో భేటీ అవడం రాజకీయ వర్గాల్లోనే ఆశ్చర్యపరుస్తోంది. వాస్తవానికి గత ఎన్నికల్లో కూడా టీడీపీకి పీకే వ్యూహకర్తగా వ్యవహరించాల్సింది. చంద్రబాబు ఆసక్తి చూపకపోవడంతో వైసీపీ వ్యూహకర్తగా వ్యవహరించారని చెబుతారు. ఈ ఎన్నికల్లో గెలుపు టీడీపీకి అనివార్యం కావడంతో బాబు వ్యూహకర్తతో భేటీ అయినట్టుగా తెలుస్తోంది. పవన్ కళ్యాణ్కి తోడు కీలకమైన వ్యూహాలు కూడా తనకు కావాలని బాబు భావిస్తున్నట్టు తెలుస్తోంది. అలాగే సామాజిక లెక్కలు వేసుకుంటున్నారు. వైసీపీలో పరిస్థితులపై ఎప్పటికప్పుడు ఫోకస్ చేస్తున్నారు. అలాగే వైసీపీ నేతలపై గురి పెడుతున్నారు. సీట్ల సర్దుబాటులో భాగంగా జనసేనతో సయోధ్యతో ముందుకు సాగుతున్నారు. పవన్ కి తగిన గౌరవం ఇస్తూ జనసేన కేడర్లోనూ జోష్ నింపుతున్నారు. అటు జనసేనతో సయోధ్యతో సాగుతూనే డీకే శివకుమార్తో భేటీ, పీకే సలహాలు వంటివి తీసుకోవడం బాబుకి ఈ ఎన్నికలు ఎంత ప్రతిష్టాత్మకమో చెప్పడమే కాక బాబు వ్యూహ చాతుర్యాన్ని బయటపెడుతున్నాయి. దీనికి తోడు రాష్ట్రంలో పరిస్థితులు తనకు కలిసి వస్తాయని భావించి అన్ని రకాలుగా వ్యూహాలు రచిస్తున్నట్టు కనిపిస్తోంది. విజయం కోసం ఏ ఒక్కదారిని వదలకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకోసం ఆయన ఎలాంటి మొహమాటాలకు పోవడం లేదు. ఇక ప్రభుత్వ వ్యతిరేకతను ప్రజలకు వివరించేలా, టీడీపీ వైఖరి ప్రజలకు చేరేలా పార్టీ ముఖ్య నేతలకు ఇప్పటికే ప్రత్యేక బాధ్యతలు అప్పగించారు. అత్యంత కీలకమైన అంశాలను ఎంపిక చేసి వాటి పర్యవేక్షణ బాధ్యతను నేతలకు అప్పగించారు. వచ్చే ఎన్నికల్లో అంశాల వారీగా పార్టీ అనుసరించాల్సిన వ్యూహం, జనసేనతో సీట్ల సర్దుబాటుపై కూడా క్లారిటీకి వచ్చే యోచనలో ఉన్నారు. అలాగే జగన్ ఎదుర్కోవడానికి అన్ని రకాలుగా రెడీ అవుతున్నారు. టీడీపీ జనసేన పొత్తు వేళ అనూహ్యంగా జగన్ సిట్టింగ్లను మారుస్తూ సామాజిక సమీకరణాలు తెర మీదకు తెచ్చారు. వైసీపీ జనసేన సీట్ల ఖరారులో డైలమా వాతావరణం క్రియేట్ చేశారు. ఇదే సమయంలో చంద్రబాబు వ్యూహాత్మకంగా స్కెచ్ వేశారు. ప్రశాంత్ కిషోర్ను ఇప్పుడు వ్యూహాత్మకంగా రప్పించారు. అలాగే ప్రజాక్షేత్రంలో దూసుకుపోయేలా ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఎన్నికల్లో ప్రభావం చూపే ఏ అంశాన్ని వదలడం లేదు. జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా టీడీపీకి అనుకూలంగా వాతావరణం క్రియేట్ అయ్యేలా ప్రభుత్వ తప్పిదాలను, ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలకు వివరించి టీడీపీ పట్ల ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ అయ్యేలా చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దీంతో పాటు సోషల్ మీడియాలో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం నాలుగున్నరేళ్లుగా ఎలా వైఫల్యం చెందిందో వివరిస్తూ దాన్ని టీడీపీకి అనుకూలంగా మలుచుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. అదే సమయంలో సోషల్ మీడియాలో బలంగా ప్రచారం చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులపై పూర్తి అవగాహనతో ఎక్కడికక్కడ లెక్కలు వేసుకుంటూనే ప్రచారాల ద్వారా తమ మేనిఫెస్టో ద్వారా ప్రజలను ఆకర్షించే ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే జగన్తో విభేదించిన వారు, రాజకీయ వ్యతిరేకులను కూడగట్టి జగన్కు చెక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వ తీరుని ఎండగడుతూ గ్రౌండ్ రియాలిటీపై ఫోకస్ పెడుతూ గెలిపే లక్ష్యంగా సాగుతున్నారు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.